మన చక్కటి ఈ అంశం పేరు, వాక్యాన్ని అంశం పేరు ఏంటంటే చల్లారిపోయిన జీవితం. చల్లారిపోయిన జీవితం గురించి మీరు ఈరోజు వినబోతూ ఉన్నారు. చక్కటి మాటలు మీరు వినడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఎంతో మంది చూడండి, మన కళ్ళెదురుగానే మన ప్రాంతంలోనే ఎంతో మంది యాక్సిడెంట్లు అయిపోతున్నారు. ఎస్ సార్ నోండి చెప్పండి, పోయారు లేదమ్మా? అయితే మిమ్మల్ని క్షేమంగా దేవుడు ఉంచాడంటే మరి దేవునికి మనం thanks చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం చూడండి, చల్లారిపోయిన జీవితాలు ఎలా ఉన్నాయో. ఆ జీవితంలో మావేమైనా ఉన్నాయా? మనం సరి చేసుకునే బాధ్యత మనకు ఉందా? మరి ఎక్కడ మనం ఫెయిల్ అయిపోయామో, ఎక్కడ మేము చల్లారిపోయామో, మరి ఎక్కడ మనం దేవునికి ఇష్టంగా ఉన్నామా లేదా, మరి ఆ అంశంలో చెప్పబడుతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా విందాం. ఒక మాట మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. చూద్దాం చూడండి, ఏనా మొదటి అధ్యాయము 6వ వచనం.
అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి,
అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చింది?
ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించు.
నీవు లేచి నీ దేవునికి ప్రార్థన చేసుకో. ఎక్కడున్నాడు ఈ ఓయన? ఓడ కింద నిద్ర పోతూ ఉన్నాడు. ఏనా నిద్రపోతూ ఉన్నాడు ఓడ కింద పోయి. ఆ ఓడలోకి ఎక్కిన తర్వాత ముందుకు నడిపించాడు నాయకుడు. నడిపించిన తర్వాత పెద్ద అక్కడ ఏమొచ్చిందంటే ఆ ఓడ నడుస్తూ ఉంది, బాగా సముద్రం మధ్యలో వరకు పోయింది. పోయిన తర్వాత అక్కడ ఏమొచ్చిందంటే తుఫాను వచ్చింది, పెద్ద తుఫాను గాలి వచ్చింది. గాలి వచ్చిన తర్వాత ఏమైపోయింది? అలలు కులలు అయిపోయింది పడవ. అలా అయినప్పుడు ఓడ యజమాని గుర్తించిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, ఓడలో ఉల్కంగా చేయాలని ఒక ఆలోచనతోనే వాళ్ళంతా వచ్చిన వారు అక్కడికి వచ్చిన తర్వాత అందు కూడా సరుకులు దాంట్లో ఉండేటివన్నీ కూడా సముద్రంలోకి పడివేశారు. ఎక్కడ పడేశారు? ఓడ ఓలిక అయితే గిన తేలిగ్గా ఉంటుంది కదా, బరువు ఉంటే మునిగిపోతామేమో, నీళ్లు వస్తూ ఉన్నాయి లోపలికి, అందుకే ఇవన్నీ తీసి బయటికి పారేస్తూ ఉన్నారు. సరుకులన్నీ బయటికి సముద్రంలోకి పడివేస్తూ ఉన్నారు. పడివేస్తున్నప్పటికీ అక్కడ ఉన్న వారందరికీ ఓడ యజమాని చెప్తూ ఉన్నాడు, అయ్యా అయ్యా మీరందరూ ఉన్నారే, మీరు మీరు తమ తమ దేవతలకు, మీ కుల దేవతలకు అందరికీ కూడా మీరు ప్రార్థన చేసుకోండి, అప్పుడు ఓడ ఏమన్నా నిమ్మళమైతుందేమో, మీరు ప్రార్థన చేసుకుని మీ కుల దేవతలకు అందరికీ కూడా ప్రార్థన చేసుకోమని చెప్పాడు. అందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నారు, అందరూ కూడా ప్రార్థనలు చేశారు. నిమ్మళమైందా? కాలేదండి, నిమ్మళము కాలేదు. నిమ్మళము కాలేకున్నప్పుడు మరి అలాగే అలలు వస్తూ ఉన్నాయి, అలాగే సుడిగాలి వస్తూ ఉంది, అలాగే అన్ని కూడా వస్తూ ఉన్నాయి. అక్కడ అవన్నీ కూడా తమ దేవతలకు అందరూ కూడా ప్రార్థన చేసుకున్నారు, అది కాలేదు. దాంట్లో ఉండే సరుకులు తీసివేశారు, కాలేదు. కానీ ఇంకా ఏమి ఉంది అని చెప్పి ఆ చీట్లు వేశారు, పేర్లు రాసి. ఆ పేర్లు వేసిన తర్వాత అన్ని కూడా రాసిన తర్వాత ఎవరి పేరు వచ్చింది? ఈయన పేరు వచ్చింది. ఆ ఈయన పేరు నేనే, నా ద్వారా వచ్చి ఉన్నది, నా ద్వారానే దేవుడు పంపించాడు, ఆ సత్యం నాకు తెలుసు, నేను ఏ గ్రామానికి వెళ్ళవలసిన వాడిని. దేవుడి మాట వినుకున్నట్టుగా దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు?
నినేవే పట్టణం.
నేనేమో పట్టణానికి పొమ్మంటే ఈయన ఎక్కడికి వెళ్తున్నాడు? తారేషు పట్టణానికి వెళ్తూ ఉన్నాడు. నేనే పట్టణానికి పొమ్మని దేవుడు చూపిస్తే అక్కడ ఉగ్రత వస్తూ ఉంది, నీ ద్వారా పోయి అక్కడ ప్రమాదం ఉంది అని చెప్పి చెప్పుమని ఆయన పంపించినట్టయితే ఈయన అక్కడికి పోకున్నట్టుగా ఈయన ఒక గ్రామానికి వేరే ప్రాంతానికి వెళ్తున్నాడు. దేవుడు ఊరుకుంటారండి? చెప్పిన మాట వినుకోకపోతే ఏం చేస్తాడు దేవుడు? ఇప్పుడు ఇది తెచ్చింది గతి. అయ్యా నేను అలాంటి నేనే పట్టణానికి పొమ్మని దేవుడు చెప్పాడు, కానీ నేను నిన్ను ఎంబడిస్తూ ఈ ప్రాంతానికి వస్తూ ఉన్నానని చెప్పినప్పుడు అప్పుడు ఏం చేశాడంటే ఆయన్ని నన్ను తీసి సముద్రంలో పడేయండి, నన్ను పడివేసే గాని మీరు మిగలరు, మీరు దేవుడు ఓర్చుకోలేడు కానీ నన్ను తీసి పడవేయండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఏమి విసిరేశారు. ఎందుకంటే ఇంతమంది మేము చనిపోతాం, ఈయన ఒక్కరి నుంచి అన్నట్టుగా ఆలోచన చేస్తారు లేదని. వద్దురా నాయన అందరూ పోతే పోదాం అంటారా? అనేకైతుందా? సాధ్యమా చెప్పండి? మేము మిగిలినా మిగిలినా కానీ మేము ఉండాలి, కానీ వీడు మాత్రం చనిపోవాలనే మనస్తత్వం మానవ జన్మ, అవునా కదా? అప్పుడు ఏం చేశారంటే దేవుడు పరివేశారండి, సముద్రం పరేశారు. ఆయన పడేసినప్పుడు దేవుడు విడిచిపెట్టేవాడా? విడిచిపెట్టేవాడా? లేదండి, ఆయన కూడా కాపాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆ ప్రార్థనలను చల్లారిపోయాడు. ప్రార్థన చేసుకోలేక దేవుని మాట వినుకున్నట్టుగా చల్లారాడని. మన అంశం ఏం చెప్పుకున్నాము? చల్లారిన జీవితం. Yes or no? మరి ఇప్పుడు ఏం చేశాడు ఆయన? దేవునికి ప్రార్థన చేసుకున్నట్టు గాఢ నిద్ర చేసుకుంటూ. మరి ఏంది, దేవుని భయభక్తి ఉందంటావా? లేదు, కాబట్టి చల్లారిపోయాడు అనే మాట. అంశం రెండో మాటలోకి మనం వెళ్దాం. మరి లూకా సువార్త 22వ అధ్యాయం 60వ వచనం.
అందుకు పేతురు,
అందుకు పేతురు, ఓయ్, నీవు చెప్పినది
ఓయ్, నీవు చెప్పినది నాకు
తెలియదనెను.
నాకు తెలియదు అనెను.
అంతడింకను మాట్లాడుచుండగా వెంటనే కోడి కూసెను.
మాట్లాడుచుండగా ఏమంటే క్రీస్తు ప్రభు ఒక మాట చెప్పాడండి. యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పాడు. ఎవరితో చెప్పాడు? పేతురుతో చెప్పాడు. నీ 3 సార్లు పక్కుతావయ్యా, నీ 3 సార్లు నేను ఎవరు అని ఎరగను, నేను చూడలేదు, ప్రభు రక్షకుడు అంటే నాకు తెలియదు అని 3 సార్లు పలుకుతావని ముందుగా చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు. ముందుగా చెప్పాడు. ఆ ఆట ఏం చేశాడు? చలి కాసుకునే చోట ఒక్క చోటకు పోయిన తర్వాత, అయ్యా నీ యూదులు రాజు జతకు నీవు ఉన్నావు కదా అన్నప్పుడు, లేదు లేదు నేనేమో చూడలేదు, ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. అలాగే 3 సార్లు ఆయన పక్కాడు. క్రీస్తు ఎవరో నేను తెలియదు, రక్షకుడు ఎవరో నాకు తెలియదు, ఆయనతో నేను ఎప్పుడు సహవాసంలో లేను, ఆయన ఎవరో నాకు తెలియదు అని అబద్ధపు మాటలు మాట్లాడాడు. రక్షకుని జతలో ఉండి అద్భుతములు చూసి, మహత్కార్యములు జరిపించిన చూసి, ఆయన ఎంబడించి ఆయన శిష్యునిగా ఉండి ఏం చేశాడంట? 3 సార్లు అబద్ధము చెప్పాడు.
అబద్ధం చెప్పు.
ఆ పరిచర్య యేసుక్రీస్తు ప్రభు పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండే పేతురు పరిచర్యలో చల్లారిపోయాడు. ఆయన చల్లారిపోయాడు, వెనక్కి తిరిగాడు, అబద్ధము చెప్పాడు. చల్లారిన జీవితాలు, అర్థమవుతుందా? చల్లారిన జీవితాలు. యేసుక్రీస్తు ప్రభునే ఎవరు నాకు తెలియదంటూ ఉన్నాడు. ఆయన 3 సార్లు పలికినప్పుడు మరొకసారి చదువుమా.
అందుకు పేతురు, ఓయి, నీవు చెప్పినది నాకు తెలియదనెను.
అందుకు పేతురు, ఓయి నీవు చెప్పినది నాకు తెలియదనను.
అంతడింకను
అతడు ఇంకను మాట్లాడుచుండగా వెంటనే ఏం కూసింది?
మాట్లాడుచుండగా వెంటనే కోడి కూసెను.
కోడి కూసింది. యేసు ఇలా చూశాడు ఆయన వైపు, పేతురు వైపు చూశాడు, ఇలా చూశాడు. అంత గాయములో సొగసు స్వరూపం ఏమాత్రము లేకున్నట్టుగా నలగగొట్టబడిన క్రీస్తు, నలగగొట్టబడిన రక్షకుడు, ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన వాడిని రక్షకుడిగా సొగసు స్వరూపము లేకున్నట్టు నలగగొట్టబడి అంత రక్తము దారులు దారులుగా రక్తాన్ని చిందిస్తూ అలాగే చూస్తూ ఉన్నాడు శిష్యుని వైపు. కోడి కూసింది, ఆయనకు గుర్తొచ్చింది. ఎవరికి గుర్తొచ్చింది? పేతురుకు గుర్తొచ్చింది. ఆయన కూడా యేసు వైపు, యేసు ఎక్కడున్నాడో చూస్తూ ఉన్నాడు. ఇలా ఆయన అంత గాయాల్లో కూడా ఆయన వైపు చూస్తూ ఉన్నాడు.
అక్కడ దేవుని సహవాసంలో లేకున్నట్టుగా ఆయన చల్లారిపోయినట్టుగా పేతురు జీవితం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈయన జీవితం చూసాము, ఆయన చల్లారిపోయాడు దేవుని విషయంలో. మరి ఈయన కూడా చల్లారిపోయాడు పేతురు. మరి మూడో మాట కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మూడో మాట యోహాను సువార్త 20వ అధ్యాయం, యోహాను సువార్త 20వ అధ్యాయం 24వ వచనంలో మనకు ఒక మాట కనిపిస్తుంది, చూద్దాం.
యేసు వచ్చినప్పుడు 12 మందిలో 12 మంది ఒకడైన దిద్దుమ అనబడిన తోమా వారితో లేకపోయెను.
యేసు వచ్చినప్పుడు ఏమంట? 12 మందిలో ఒకడైన ఎవరు లేరట అక్కడ?
తోమా లేక
తోమ లేకపోయాడంట. ఎంతమంది శిష్యులు? 12 మంది శిష్యుల్లో తోమ లేకపోయాడు. తోమ లేకపోయాడు. ప్రభును చూచుటకు ఆయన లేడు. ఆయన మిస్ అయినప్పుడు ఏమైపోయాడు? ప్రభును చూడలేక
గనుక
ఆయన ఏమైపోయాడంట? చల్లారిపోయాడు. ఎవరు? తోమ. చల్లారిపోయిన జీవితం, చల్లారిపోయిన జీవితం, నిర్లక్ష్యం. ఎంతమందితో చెప్పుకున్నాం? ముగ్గురు వ్యక్తులు. మొట్టమొదటి యోనా గురించి చల్లారిపోయాడు ప్రార్థన జీవితం లేకున్నట్టుగా. రెండో వ్యక్తి పరిచర్యలో చల్లారిపోయాడు దేవునిలో. ఎవరు ఆయన? పేతురు. మరి మూడో వ్యక్తి తోమా. తోమ కూడా ప్రభుని ఎదుర్కొనలేక, భయభక్తులు లేక ఆయన ప్రేమను చల్లారిపోయింది. అందుకే మొదటి ప్రేమ నీవు వదిలితివి. క్రైస్తవుల్లో కూడా చూడండి, భక్తి చాలా ఉంటుంది. కొత్తగా నీ బాప్తిసం తీసుకోకున్న మునుపు చాలా భక్తి, ఎక్కడ ప్రార్థనలు జరిగితే అక్కడికి వచ్చేది. ఎంత దూరమైనా వచ్చేవారు, ఎంత దూరమైనా వచ్చేవారు. బాప్తిసం తీసుకున్నప్పుడు చాలా కొత్త కొత్తగా ఉంటుంది కాబట్టి చాలా ఆసక్తి చూపుతూ ఉన్నారు, చాలా ప్రేమ చూపిస్తూ ఉంటారు, దేవుణ్ణి ఎంబడించేవారై ఉంటారు. దేవుడు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ప్రేయర్లు ఉంటాయని ఆసక్తి ఉంటుంది, కనుక్కుంటూ ఉంటారు, ఫోన్లు చేస్తూ ఉంటారు. అయ్యగారు వచ్చి ఉందా, ఎక్కడైనా ప్రేయర్లు ఉన్నాయా, నేను వస్తూ ఉన్నా, నేను వస్తూ ఉన్నాను, ఎక్కడికైనా వస్తాను అయ్యగారు అంటారు మొట్టమొదటిగా. రాంగా రాంగా ఏమైపోతుంది? చల్లారిపోతుంది. ఇంటి పక్కల ప్రేయర్ జరిగిన టైంకి రావు. టైం చర్చి ఎంత టైం అంటే టైంకి రావు. చూడండి, ఇవన్నీ ఎలాంటివి అంటే చల్లారిపోయిన జీవితాలు. ఎస్ఆర్నో అండి, ఎస్ఆర్నో. తోమ లేడు అక్కడ. ఆయన జీవితం ఏమైపోయింది? చల్లారిపోయింది, ప్రేమ తగ్గిపోయింది, మొదటి ప్రేమ వదిలితిని. ఎస్ఆర్నో. చాలా చక్కటి మూడు మాటలు మీరు విన్నారు. నాలుగు మాటల్లో కూడా మనము చూసుకుందాం. చూడండి, మత్తయి సువార్త 24:12 వచనం చదువు నాన్న.
అక్రమము విసర్జించుట చేత.
అక్రమము విసర్జించుట చేత.
అనేకుల ప్రేమ.
అనేకుల ప్రేమ చల్లారును. ఎలా ప్రేమ చల్లారుతుంది అనే విషయానికి చెప్తూ ఉన్నాడు సూటిగా పరిశుద్ధాత్మ దేవుడు. మరొకసారి చదువుమా. అక్రమములు, ద్వేషములు, కక్షలు, భేదాలు విస్తరింపచేత.
అనేకుల ప్రేమ
అనేకుల ప్రేమ చల్లారును. చూసావా? అనేకుల ప్రేమ చల్లారిపోయిందంట. చల్లారిపోయిందంటే ఏమి? భక్తి లేదు అని. చల్లారిపోయిందంటే ఏమి? వాక్యానికి విధేయత లేదని. చల్లారిపోయిందంటే ఏమి? ప్రార్థన జీవితం లేదని. చల్లారిపోయిందంటే ఏమి? టైంకి రాకపోవడం. నీలో తగ్గిపోయిందా? నువ్వు దేవునికి కరెక్ట్‌గా నీవు ఉన్నావా? నువ్వు పరిశీలించి పరిశోధన చేసుకో సోదరి సోదరుడా. నువ్వు చల్లారిపోయిన జీవితంలో ఉన్నావా, లేకపోతే దేవునికి ఆనుకొని ఉన్నావా? దేవుడు చూస్తూ ఉన్నాడు. పరలోకము నుండి, ఆకాశముల నుండి ఎవరి హృదయాలు ఎలా ఉన్నాయి, ఏ టయానికి వస్తూ ఉన్నారు, ఏ టయానికి వెళ్తూ ఉన్నారు, దేవునికి బాగా తెలుసండి. ఇవన్నీ కూడా లెక్కలు రాసి పెట్టుకుంటాడు దేవుడు. పరలోకానికి పోయినప్పుడు ఒక తీర్పు ఉంది. నువ్వు టయానికి వచ్చావా లేదా, ఎన్ని ఆబ్సెంట్లు అయ్యావా లేదా, నీకు గుర్తుండవు, నీకు గుర్తుండు. ఎన్నిసార్లు చెత్త మాటలు పలికావు, ఎదురుగా ఒక రకంగా, మరుగున ఒక రకంగా, సొడుని కూడా ఎవరికి తెలుస్తాయి? దేవునికి తెలుస్తాయి. అవన్నీ కూడా నీకు అడ్డంగా వచ్చేస్తాయేమో. జాగ్రత్త సుమా, నీ ఆత్మ ఉండంగానే నీవు తెలుసుకోవాలి. ఈ రోజు ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, ఇదే సమయం. నీ నోటితో నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు భూమి పైన వర్ధిల్లును. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. మరి చల్లారిన జీవితం విస్తరింపు ఎలా విస్తరిస్తుంది? మరొకసారి చదువుమా.
అక్రమము విసర్జించుట చేత.
అక్రమములు విస్తరింపుట చేత అనేకుల ప్రేమ, క్రైస్తవుల ప్రేమ, భూమి పైన ఉన్న మానవులందరి ప్రేమ అంట చల్లారును, చల్లారిపోయింది.
అనేకుల ప్రేమ.
అప్పుడుండే గౌరవం లేదు, అప్పుడుండే మర్యాద లేదు, అప్పుడుండే ఆ ప్రేమ అనురాగం లేవు. వదిలిపెట్టేవేమో. మరలా నీవేం చేయాలి? పెంచుకోవాలి.
దేవుని అడగాలి, ప్రభువా నేను ఒకప్పుడు తెలియక చేశాను, తెలిసి చేసి ఉన్నాను, నన్ను క్షమించు ప్రభువా. నేను ఇప్పటి నుంచి నేను ప్రేమ చల్లారు, ప్రేమ శాశ్వతమైన ప్రేమ, ఆ ప్రేమ నా హృదయంలో ఉండాలి. ప్రేమ నిండిన దాన్ని బట్టి, హృదయం నిండిన బట్టి పెదవులు మాట్లాడతాయి. ప్రభువా, నా హృదయానికి కొదువు ఉన్నట్టయితే, నా ప్రేమ కొదువు ఉన్నట్టయితే, నేను చల్లారిపోయి ఉన్నట్టయితే ప్రభువా నేను చల్లారకూడదు ప్రభువా, నేను బలంగా బలపడాలి ప్రభువా. ఈ వాక్యం వినాలి, వాక్యమైన జీవితం కలిగి నేను బ్రతికించేది దేవుని వాక్యం. నేను డబ్బు రక్షించదు, మేడల మిద్దలు రక్షించవు నిన్ను, దేవుని వాక్యము రక్షించేదిగా ఉంది. కాబట్టి వాక్యాన్ని వినండి. డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఈ రోజు నీతో ఉండొచ్చు, లేకపోతే ఇంకొకరి దగ్గర ఉండొచ్చు. పేదవాడు సౌకర్య కావచ్చు, సౌకర్య పేదవాడు కావచ్చు, ధనికుడు. డబ్బు కాదు ప్రాముఖ్యము, మేడల మిద్దలు కాదు ప్రాముఖ్యం, నీ ఆత్మ ప్రాముఖ్యమైనది. చప్పట్లు కొడదాం దేవునికి మేము కరం. నీ ఆత్మను రక్షించుకోవాలి నువ్వు. నీ ఆత్మ రక్షించేవారుగా ఉండాలి, రక్షించుకునే వారుగా ఉండాలి. నీ కుటుంబము బాధ్యతగా ఇచ్చాడు దేవుడు. నీ పిల్లలు పెంచి గొప్పవారు చేసి దేవుని కొరకు సాక్షిగా నిన్ను నిలబెట్టాలని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. సహోదరి సహోదరుడా, నీ ప్రేమ నీవు వదిలితివి, జాగ్రత్త సుమా. వదిలేవేమో, వదులుకున్నట్టుగా నువ్వు దేవుని వాక్యాన్ని విని నీవు పెంచుకోవాలని దేవుని వాక్యమును సెలవిస్తూ ఉంది. సహోదరి సహోదరుడా, మరొక మాట, ఎన్ని మాటలు విన్నారు? 4 మాటలు విన్నారు. ఐదో మాటలోకి మనం వెళ్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 66వ వచనం చూసుకున్నాం కదా.
అప్పటి నుండి
అప్పటి నుండి, ఎప్పటి నుంచి అంట? ప్రేమ చల్లారినప్పటి నుండి
ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి
ఆయన శిష్యులలో అనేకములు ఏమంట వెనక తీసి మరి ఎన్నడను
మరి ఎన్నడను ఆయనను వెంబడింపలేదు.
ఆయన వెంబడించలేదంట క్రీస్తును. హల్లెలూయా. ఏమంట? క్రీస్తును వెంబడించలేదు. మరొకసారి చదవమా?
అప్పటి నుండి
అప్పటి నుండి, ఎప్పటి నుంచి? ప్రేమ చల్లారినప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనక తీసి మరి ఎన్నడను ఆయన వెంబడించలేదు.
ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడను ఆయన వెంబడింపలేదు.
ఆయన ఎన్నడను వెంబడించలేదంట, వెంబడించలేదంట. ఆయన చెప్తూ ఉన్నాడు క్రీస్తు ఒక మాట, ఆయన పద్ధతులు చెప్తూ ఉన్నాడు, ఆయన క్రమాలు చెప్తూ ఉన్నాడు, ఆయన సిస్టమ్ చెప్తూ ఉన్నాడు. ఆయన పరలోకాన్ని వెళ్ళాలంటే ఇలా ఉండాలి, పరలోకానికి వెళ్ళాలంటే ఈ లోకం శాశ్వతమైంది కాదని యేసుక్రీస్తు ప్రభు కొన్ని విషయాలు అనేక మంది జన సమూహం అందరూ ఉన్నప్పుడు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, అయ్యా ఈ రాజ్యానికి వెళ్ళాలంటే ఈ లోకంలో ఉండేవి ఉన్నది లేనోనికి మీరు ఇచ్చేయి, లేనోనికి నీవు ఇచ్చేసాయి.
నీవు ఇచ్చి నన్ను వెంబడించంటు. అయ్యా ఏంటండి ఇంత మాట అన్నాడు? అక్రమంగా సంపాదించిన ఆస్తులు, అన్నదమ్ములకి ఈకోకున్నట్లా చేసుకున్న ఆస్తులు, వేరే వాళ్ళకి అప్పులు ఇచ్చి మనం సమకూర్చిన ఆస్తులు బీదోళ్ళకి ఇమ్మంటున్నాడైనా, ఈయన వెంబడించేదొద్దు, ఈయన వెనకపోతే మాకేమొస్తుందని చెప్పి చాలా మంది వెళ్ళిపోయారంట యేసుక్రీస్తు ప్రభును వదిలిపెట్టి. ఏమండి, చాలా మంది వెళ్ళిపోయారు. చాలా మంది వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది ఎంతమంది? 12 మంది ఆగారు. 12 మంది ఉండి మరి వాళ్ళు వెళ్ళిపోయినారు, ఎన్నడూ మళ్ళీ రాలేదంట. వచ్చారమ్మా? రాలేదు. మళ్ళీ అక్కడ ఎంతమంది ఉన్నారంటే 12 మంది ఉన్నారు. ఆ 12 మందిని క్రీస్తు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, అయ్యా మీరు కూడా వెళ్తున్నారా, మీరు కూడా వెళ్తున్నారా అంటున్నారు. అక్కడ పేతురు ఏమంటున్నాడంటే, ఏమంటాడమ్మా?
ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము?
ప్రభువా, ఎవరి యొద్దకు వెళదము?
నీవే నిత్య జీవపు మాటలు గలవాడు.
నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడు అని క్రీస్తు అని మేము ఎరిగి ఉన్నామంటున్నాడు. హల్లెలూయా. మీరు చల్లారిపోయారా? హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
మరొకసారి చదువునా. ప్రభువా, ఎవరి యొద్దకు మేము వెళ్దాము?
ఎవని యొద్దకు వెళ్ళ నీవే నిత్య జీవపు
నీవే నిత్య జీవపు మాటలు కలిగిన గలవాడవు, నీవే దేవుడి పరిశుద్ధుడు అని మేము విశ్వాసముతో ఎరిగి ఉన్నాము, నమ్మి ఉన్నాము ఆయనతో చెప్పానంట.
మాటలు గలవాడవు. నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను.
చెప్పట్లు కొడతాం దేవునికి. నీవు తప్ప ఎవరు లేరు ప్రభువా, నీవు తప్ప ఎవరు లేరు. నిత్య జీవపు మాటలు మాట్లాడుతున్నావు, నీవు ఎరిగి ఉన్నాము, మేము విశ్వసించాము. అందుకే వాళ్ళ ద్వారే ప్రపంచవ్యాప్తంగా సువార్తను మరుమోగించారు. విన్నారా లేదా? తెలుసుకున్నారా లేదా? మరి మీరందరూ జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘానికి వస్తూ ఉన్నారు. మరి ఎవరి మాట మీద లక్ష్యం ఉంచారు? ఎవరి మాట మీరు వినాలి? ఆనాడు 12 మంది శిష్యులు విన్నారు కాబట్టి ఎక్కడి ఎన తిరుగుకున్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఆయన చెప్పిన మాటలు విని సువార్త మరుమోగించారు. వాళ్ళకి హింసలు రాలేదా? వాళ్ళ ఇబ్బందుల పాలు కాలేదా? వాళ్ళ శ్రమల గుండా వెళ్ళలేదా? చెప్పండి.
మరి మీరైతే చక్కగా ఉంటూ ఉన్నారు, మీరు చక్కగా మీ పనులు మీరు చేస్తూ ఉన్నారు. మరి దేవుని పని చేసేది వద్దంటారా? చెప్పండి, చెయ్యాలా వద్దా? మరి ఈ కొత్త సంవత్సరంలో కొంతమందిని మీరు తీసుకుని రావాలని మనస్ఫూర్తిగా, మీరు చల్లారిపోకూడదు, ఆ ప్రేమలో చల్లారిపోకూడదు, దేవుని విషయంలో చల్లారిపోకూడదు. ఇక్కడ పేతురు గారు అక్కడ శిష్యులు నిత్య జీవపు కలిగిన దేవుడని, నీవే పరిశుద్ధుడు అని, నీవే నీతిమంతుడని యేసుక్రీస్తు ప్రభుని అక్కడ ఆయన వెంబడించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ మాట 5 మాటలు మీరు విన్నారు. ఆ కార్యములు, అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయం 32వ వచనం చివరికి వచ్చే
పునరుత్థానమును గూర్చి
మృతుల గురించి జాగ్రత్త వినాలండి. మృతులు చనిపోయిన వారి గురించి, పునరుత్థానమును గురించి వారు వినినప్పుడు కొందరు అపహాసం చేశారంట.
వారు వినినప్పుడు కొందరు అపహాసము చేసిరి,
విన్నప్పుడు ఏం చేశారంట? అపహాసం చేశారంట. వాళ్ళు నిందించారంట, వాళ్ళు చెడ్డ మాటలు పాటలు పలికారంట.
మరికొందరు దీని గూర్చి నీవు చెప్పినది ఇంకొకసారి విందుమని చెప్పిరి.
మరికొందరు దీని గురించి నీవు చెప్పినది ఇంకొకసారి విందుమని చెప్పు అని. అంటే వాళ్ళు ఏమని వాక్యం వినలేదని మరలా చెప్పు ప్రభు అంటున్నారు. అంటే ఆసక్తి లేదని, వాళ్ళలో ప్రేమ చల్లారిపోయిందని. అర్థమవుతుందండి? అర్థమవుతుందా? పరలోకము ఎన్నిసార్లు ఇచ్చాడు ప్రభు? మరొకసారి అవకాశం ఈ ప్రభు అంటే 5 మందికి ఇచ్చాడండి. 5 మంది బుద్ధి కలిగిన వారు, బుద్ధి లేని వారు 5 మంది, 10 మంది వెళ్ళారు. 5 మంది కొద్దిగా ఆలస్యమైనందుకే 5 మంది టైంకి ఉన్న వారిని తీసుకుని పరలోకానికి వెళ్ళాడు. 5 మంది అంగడికి వెళ్ళి దుకాణానికి పోయి నూనె తెచ్చుకునే లోపల ఏం చేశాడు దేవుడు? తలుపులు మూసుకుని పోయాయి. అయ్యా నేను తెరువయ్యా, అయ్యా నేను చర్చి కట్టించినదాన్ని, నేను దాన ధర్మాలు చేసినది, నేను అన్నదానం చేసిన దాన్ని, నేను వస్త్రదానం చేసిన దానిని, నేను పలాని మారమ్మ సుంకులమ్మ దుక్కులమ్మ అంటే ఇస్తారండి? చెప్పండి, తెరుస్తాడా? నీవెవరు అక్రమం చేయువారులారా, నా యొద్ద నుండి మీరు గెట్ అవుట్, వెళ్ళిపో. ఆయన క్రమం ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, పద్ధతి ఉండాలి, ఆయన ఎదురు చూసేవారు ఉండాలి, ఆయన వేచి ఉండేవారు కావాలి, ఆయనకు పనివారు కావాలి, పనిముట్టుగా ఆయన వాళ్ళు ఫలించేవారు కావాలి అంటున్నాడు దేవుడు. నా మాటలు శ్రద్ధగా వినిన ఎడల సమస్త జనముల కంటే నేను వారిని హెచ్చించుదును. నా బిడ్డలు నా మాటలు వినేవారు కావాలి. నిర్లక్ష్యముతో చల్లారిపోయిన వారు నాకు అవసరము లేదు, నాకు అవసరం లేదు.
వాళ్ళ జీవితాలు చల్లారిపోయేవారు. వాళ్ళు వినిన మట్టుగా విందురు కానీ గ్రహింపనే గ్రహించరు. అలాంటి వారు నాకు వద్దు. నా మాటలు శ్రద్ధగా వినిన వారు ఈ భూమి పైన నేనేం చేస్తాను, వాళ్ళకి ఏది కొదవ లేకున్నట్టుగా సమృద్ధిగా నేను ఇచ్చేదను. లోపలికి వచ్చినప్పుడు దీవెనలే, బయటికి వెళ్ళినప్పుడు దీవెనలే. నీ నేల పంట విషయంలోను దుక్కటెద్దులు, నీ మందలు, గొర్రెలు, మేకలు అన్నిటిని దీవింపబడును. నీ లోపలికి వచ్చినప్పుడు దీవెనలే, బయటికి వెళ్ళినప్పుడు దీవెనలే. దీవెనకరంగా ఎండ దెబ్బైనను రాయనను తగులుకుండా ఆ చేతుల్లో నేను ఎత్తి పట్టుకుంటానని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు మీ అందరితో. నేను ముగించబోతూ ఉన్నాను. సహోదరి సహోదరుడా, ఈ అమూల్యమైన మాటలు, ఈ మధురమైన మాటలు, చల్లారిపోయిన జీవితాల గురించి ఈ అంశాన్ని బట్టి మీతో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. మరి మీరు చల్లారిపోయారా? మరి లేకపోతే వేచి ఉన్నారా? దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారా? ఈ రెండవ రాకడలో ఎదురు చూస్తూ ఉన్నారా? నీ ఒక్కసారి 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 నీ కుటుంబం వైపు, నీ పిల్లల వైపు, నీ వైపు నీవు నీ హృదయాన్ని మీద చేతులు వేసుకుని పరిశీలించుకో. దేవుడు వేచి ఉంటాడు, ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకే నీకు ఎందుకు చల్లారిపోయావు? ఎందుకు ఆ చల్లారిపోయిన జీవితాలు? దేవుని కొరకు బ్రతికే వ్యక్తులుగా మీరు ఉండాలి, దేవుని కొరకు ఆశీర్వాదాలు పొందుకున్న వ్యక్తులై ఉండాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడు, ఇక్కడ చల్లారిపోయిన జీవితాల గురించి దేవుడు మాట్లాడుతూ, ఈయన ప్రార్థన జీవితం లేక ఆయన చల్లారిపోయాడు. ప్రార్థన చేసుకునేవాడు కాదు. ప్రార్థన చేసి ఉన్నట్టయితే ఓడ దేవుడు చెప్పిన మాటలు విని అక్కడ దుర్గతి వస్తూ ఉందని చెప్పి ఆ పట్టణానికి వెళ్ళేవాడు. ఆయన మాట తిరస్కరించారు కాబట్టి ఆ తుఫాను వాళ్ళుగా బాధితుడుగా ఉండిపోయాడు యోనా గారు. రెండో మాట, మరి అక్కడ పరిచర్యలో చల్లారిపోయాడు పేతురు గారు. దేవుడు పరిచర్యములో, దేవుని సహవాసములో దేవుణ్ణి వెంబడించలేక ఆయన పేతురు అబద్ధపు మాటలు మాట్లాడాడు కాబట్టి ఆయన చల్లారిపోయాడు. మరి మూడో మాటలో మనం చూసుకుంటే, అక్రమములు విస్తరింపటం చేత ప్రేమ చల్లారిపోయిందట. ప్రేమ చల్లారిపోయింది, అక్రమలు విస్తరించాయి. చూడండి, అక్రమాలన్నీ కూడా విస్తరించాయి కాబట్టి నీ హృదయంలో వాక్యము లేదు, అందుకే నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు. నువ్వేది దేవుని వాక్యము నీ హృదయంలో లేదు కాబట్టి నీవు చల్లారిపోయావని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎన్ని మాటలండి? మూడు మాటలు. నాలుగో మాటల్లో చూసుకున్నట్టయితే అక్కడ తోమ గారు ఆ ప్రభును చూచుట విషయంలో చూసే విషయంలో, ఆయన ఎదురు చూసే విషయంలో చల్లారిపోయాడు, నిర్లక్ష్యంతో ఉన్నాడు. ఆయన ఆ సమయం రాకున్నట్టుగా ఉండిపోయాడు తోమ గారు. అక్కడ ఇది నాలుగో మాట. ఐదో మాటలను ప్రభుని సహవాసం ఎందును చల్లారిపోయిన వ్యక్తి అక్కడ పేతురు గారు వాళ్ళంతా కూడా కొంతమంది వెంబడించుకున్నట్టుగా వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు నిత్య జీవపు మాటలు నీ ద్వారా నీ పరిశుద్ధుడు అని గుర్తించారు అక్కడ శిష్యులు యేసుక్రీస్తు ప్రభుని. అందుకే నాలుగు దిక్కులు కూడా ప్రపంచవ్యాప్తంగా సువార్తను మరుమోగించిన ఈ శిష్యుల ద్వారా మన క్రైస్తవము నిలబెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సోదరి సోదర, అపోస్తల కార్యములో కూడా ఏమంటున్నాడంటే ప్రభు వాక్యమును చల్లారిపోయిన వాక్యమును చల్లారిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సోదరి సోదర, ఎన్ని వాక్యాలు, ఎన్ని మాటలండి? 6 మాటలు మీరు విన్నారు. ఈ 6 మాటల్లో నీ జీవితం ఎలా ఉందో మీరు చెక్ చేసుకో. దేవుని కొరకు అలా ఉన్నట్టయితే నేను చల్లారిపోయావేమో, కానీ ఇప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టి దేవుణ్ణి అడిగినట్టయితే ఆయన ఇచ్చేవాడు. ఇట్టి వాక్యాన్ని దేవుడు వాక్యాన్ని దీవించి బలపరచును గాక. ఆమేన్.